నమస్కారం, Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను మీ అంజిని. అతి అన్నిటికీ అనర్థదాయకం. అతిగా కేరింగ్ చేసినా, అతిగా ప్రేమించినా, అతిగా ఇష్టపడినా ఏదైనా సరే అది చాలా చులకనగా ఉంటుంది. అది దానికి విలువ అనేది ఉండదన్నమాట. అలాగే ఎక్కడ ఎవరిని ఎలా పెట్టాలో అలా పెట్టాలి, లేకపోతే మాత్రం చాలా అనర్థాలకు దారితీస్తుంది. భార్యాభర్తలు, ఇద్దరు పిల్లలు, అన్యోన్యమైన కుటుంబం, మంచి జాబు, పొద్దున్న వెళ్తాడు సాయంత్రం వస్తాడు. అబ్బాయి కూడా చాలా అందంగా ఉంటాడు. పిల్లలతోటి చక్కగా భార్యతోటి బాగా ఎంతో అన్యోన్యంగా ఉంటాడు. అయినా సరే బుద్ధి ఏమైద్ది, గడ్డి తింటది. ఆయన అతి ప్రేమ ఆమెకి చులకనగా ఉంది, అలుసుగా ఉంది. అలాగే వేరే అతనితోటి ఎఫ్ఐఆర్ పెట్టుకుంది, అక్రమ సంబంధం పెట్టుకుంది. అప్పటి నుంచి భర్తతో మునపట్లాగా లేదు, మునపట్లాగా కేరింగ్ లేదు, మునపట్లాగా ప్రేమ లేదు. పిల్లలంటే విసుక్కుంటుంది. భర్త ఏదన్నా ఒక మాట చెప్తే విసుక్కుంటుంది. ఎందుకంటే అతను ఆమె మనసు నిండా వేరేవాడు నిండిపోయి ఉన్నాడు. అందువల్ల వీళ్ళు చులకనగా కనిపిస్తున్నారు. అయినా ఇప్పుడు ఈ రోజుల్లో అందరూ తెలివైన వాళ్ళే. భార్య ప్రవర్తన ఏంది, భార్య ప్రవర్తన ఎందుకు ఇలా మారిందో తెలుసుకుంటాడు అంతలోకే మొగోడు. అలాగే అతను కూడా తెలుసుకొని వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర కొంచెం బాధపడ్డాడు. నా భార్య ఇంతకు ముందులాగా లేదు, ఏదో జరుగుతుంది, నాకు అనుమానంగా ఉంది అని చెప్పి బాధపడతాడు. కానీ ఫ్రెండ్స్ని మాత్రం ఎప్పుడూ ఇంటికి తీసుకురాడు. సరే ఏంటి కథ చూద్దాము, వాడు మన దగ్గర బాధపడ్డాడని చెప్పి ఇద్దరు ఫ్రెండ్స్ ఒకరోజు ఈమెకి కాపు కాశారనమాట, ఏం చేస్తుందని. ఆ రోజు పిల్లల్ని స్కూల్కి పంపించింది, భర్తను ఆఫీసుకు పంపించింది, తాళం వేసేసింది, ఇంకెళ్తుంది. వెళ్తుంటే ఆమెకి ఏడితే ఫాలో అయ్యారు. ఒక రెస్టారెంట్కి వెళ్ళింది. అతను వచ్చాడు, ఇద్దరు టిఫిన్ చేశారు. బైక్ ఎక్కి తీసుకొని పోతున్నాడు. వీళ్ళిద్దరు కూడా వాళ్ళని ఫాలో అయ్యారు. ఇక ఊరు చివర ఆ తర్వాత అన్నీ ఇది చెట్లు, చిన్న చిన్న తుప్పలు లాంటివి అవి ఉంటాయి అన్నమాట. చివరి తర్వాత రైల్వే ప్లాట్ఫారం ఉంటుందంట, రైల్వే ట్రాక్ ఉంటుందంట. అలాగా వీళ్ళు వెళ్తుంటే వీళ్ళు అడ్డగిచ్చేసి, ఎవరు మీరు, ఈ చెట్లల్లోకి ఎందుకు వెళ్తున్నారు, మీరు ఎవరని అంటే నా భార్య అని అతను చెప్పాడు, నా భర్త అని ఈవిడ చెప్పింది. ఇద్దరు అలా చెప్పి నీ అసలు భార్యాభర్త అయితే ఇటు ఏం పని, ఇటు ఇళ్ళు లేవు, ఏమీ లేవు, ఎక్కడో రైల్వే ట్రాక్ ఉంటుంది, మీకేం పని ఇటు అని చెప్పేసి వీళ్ళు అడుగుతున్నారు. ఈలోపు వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి పిలిపించారు, వస్తున్నాడు. ఈలోపు వీళ్ళని అడ్డగించుకొని మాటలు పెట్టుకొని వాళ్ళు ఇక ఘర్షణ పడతా ఉన్నారు. అతను వచ్చేసాడు భర్త. రావటంతోనే మరి అతను నీకు భర్త అయితే ఇతనెవరు అని చెప్పేసి వాళ్ళు అడిగారు. అప్పుడు అయ్యా తప్పైపోయింది, నేను క్షమించు అని చెప్పేసి అప్పుడు ఆయన కాళ్ళ మీద పడుతుంది. కాళ్ళ మీద పడ్డా కూడా అతను క్షమించలా, నాకొద్దు, ఇక నీకు నాకు సంబంధం లేదు, పిల్లలు అంటావా నేను సాక్కుంటా, నువ్వు నాకు అవసరం లేదు. ఇదంతా వీళ్ళు వీడియో తీశారు. ఇది తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇస్తే నాకు ఈజీగా విడాకులు వస్తాయి, నాకు విడాకులు వద్దు ఏమొద్దు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇక నీ మొహం నాకు చూపించొద్దు అని చెప్పేసి ఆ భర్త అనేసరికి వెళ్ళిపోయింది. పిల్లల్ని సాక్కుంటున్నాడు, పెళ్లి కూడా చేసుకోవాలా, పిల్లల్ని రెడీ చేసుకొని వెళ్తా తీసుకుపోతా, అతను ఉద్యోగానికి పోతా వస్తా ఉన్నాడు. ఏంటి పిల్లల తల్లిదండ్రులు లేరా అని ఎవరైనా తెలిసిన వాళ్ళు అడిగితే చచ్చిపోయాది మా అమ్మ చచ్చిపోయిందని చెప్తున్నారు పిల్లలు. కానీ ఇది అసలు స్టోరీ వాళ్ళది. అదే కానీ ఆవిడ కాళ్ళ మీద పడి యాక్సెప్ట్ చేసి, నాలాంటి పెద్దోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పోనీలయ్యా ఒక తప్పే కదా, కాపాడయ్యా, క్షమించయ్యా, పిల్లలు ఉన్నారు, పిల్లల కోసమైనా నువ్వు ఏదో ఒకటి చెయ్యయ్యా అని చెప్పేసి నాలాంటి వాళ్ళు కలిపినా కూడా మునుపటి ప్రేమ ఉండదు, మునుపటి వాళ్ళకి కేరింగ్ ఉండదు, వాళ్ళకి బాధ్యతలు ఉండవు, వాళ్ళకి హక్కులు ఉండవు, విలువలు ఉండవు, అన్నీ పోగొట్టుకుంటారు. అతను ఏం చేసినా ఈవిడికి అడిగే హక్కు ఉండదు. ఇంట్లో ఒక పని మనిషిలాగా ఉండాల్సిందే, పిల్లలకి చేసుకుంటూ భర్తకి వంట చేసుకుంటూ ఇల్లు చక్కదిద్దుకుంటూ ఉండాల్సిందే. అంతేగాని ప్రేమ, అభిమానం, ఆప్యాయత ఇలాంటివన్నీ ఏమీ ఉండవు. అలాగే ఉంటున్నాయండి, అలాగే జరుగుతున్నాయి కూడా. కానీ ఇప్పుడు జనరేషను, ఇప్పుడు ఆడికి మనం వాడు చేసేదాకా మనం ఎందుకు ఉండాలి, ప్రియుడు సహాయం తీసుకొని చంపేస్తున్నారు వీళ్ళందరూ. మేము దొరకంలే, మేము చిక్కము, ఏదో ఒకటి చేసేద్దాము, గోను పట్టలు వేద్దాం, గోను సంచులు మూటలు కడదాము, దాంట్లో వేద్దాం, దీంట్లో వేద్దాం, ఇట్లాగా అని వాళ్ళ ఆలోచనలు తప్పుదావ బట్టి ఆ ప్రియుడు మోజులో పడిపోయి పిల్లలని కూడా చూడకుండా భర్తని చూడకుండా చంపేసి వెంటనే దొరికిపోతున్నారు. అక్కడి నుంచి వస్తారు, జైలు నుంచి వస్తారు, ఎవరు రానివ్వరు, వ్యభిచారులుగా మిగిలిపోతున్నారు. ఈ క్షణిక వేషం కోసం, క్షణిక సుఖాల కోసం పచ్చటి కాపురాలు, నిండు సంసారాలని కోలదూసుకుంటున్నారు. ఇలాంటి మెంటాలిటీ ఉండేవాళ్ళు ఎవరైనా సరే ఒకసారి ఆలోచించండి. తర్వాత మీ జీవితం, మీ లైఫ్ ఎట్టుంటుందో చూడండి. మీ ప్రియుడు మిమ్మల్ని చూస్తాడా? చూడడు. ఎందుకు చూస్తాడు? భర్తకున్న అధికారం, భర్తకున్న ప్రేమ, భర్తకున్న కేరింగ్ వాళ్ళకుంటుందా? ఉండదు.
నువ్వు మంచిదానివైతే నువ్వు భర్తనే ఇట్లా చేసేసి వచ్చావు నా దగ్గరికి అని అడుగుతారు. వాడు వదిలేసి ఎవరు లేక వ్యభిచారులుగా రోడ్డును పాలయ్యి రోడ్డు పక్కన పిచ్చోళ్ళు మాదిరిగా లాస్ట్కి ఒక్క చావు చేస్తున్నారు ఆడవాళ్ళు. చేతులారా వాళ్ళ జీవితాలు వాళ్ళు నాశనం చేసుకుంటున్నారు. ఇలాంటి మెంటాలిటీ ఉండేవాళ్ళు ఎవరు ఆ పనులు చేయబాకండి. ఇలాంటివన్నీ చేసి భర్తకి దొరికి వాళ్ళ కాళ్ళు పట్టుకొని వాళ్ళని ప్రాధేయపడి బతిమిలాడి వాడు కాలుతో తన్ని అవసరమా? చక్కటి సంసారం చక్కగా దిద్దుకొని మంచిగా పిల్లల్ని పెంచుకొని పోషించుకొని వాళ్ళని పెద్దోళ్ళని చేసుకొని హ్యాపీగా బ్రతకటం నేర్చుకోండి. ఒక్కళ్ళైనా ఇద్దరైనా మారినా నా వీడియో చూసి నిజంగా నేను చాలా హ్యాపీగా సంతోషపడతా. ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే నా వీడియో షేర్ చేయండి. అందరికీ నమస్కారం అండి.